నమస్తే, welcome to JKTV. నేను శ్రీదేవి. తెలుగు సినిమా ఇండస్ట్రీలో మకుటం లేని మహారాజులా చాలా సంవత్సరాల పాటు వెలుగుతున్న ఒకే ఒక్కరు మెగాస్టార్ చిరంజీవి. ఆయన నటించిన చాలా సినిమాలు ఇండస్ట్రీలో మంచి విజయాలను సాధించడమే కాకుండా తనను తాను స్టార్ హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకుంటూ వస్తున్నారు. ఇక ఇదిలా ఉంటే ఇప్పుడు కూడా ఆయన వరుస సినిమాలు చేస్తూ యంగ్ హీరోలకు పోటీ ఇస్తూ ఇప్పటికీ ఆయన స్టార్ హీరోగా మంచి గుర్తింపు తెచ్చుకోవాలనే ప్రయత్నం చేస్తున్నట్లుగా తెలుస్తోంది. ఇక ఇందులో భాగంగానే ఇప్పుడు ఆయన విశ్వంబర అనే సినిమాతో ఎలాగైనా సరే ఒక డిఫరెంట్ అటెంప్ట్ చేయాలనే ఉత్సాహంతో డిఫరెంట్ వేలో సినిమా చేస్తూ మంచి సక్సెస్ ను కొట్టాలని రెడీ అవుతున్నారు. ఇక ఇదిలా ఉంటే చిరంజీవి ఒకప్పుడు గుణశేఖర్ డైరెక్షన్ లో చేసిన mrugaraju సినిమా భారీ డిజాస్టర్ గా నిలిచింది. అయితే ఈ సినిమాని మొదట గుణశేఖర్ చిరంజీవితో కాకుండా వేరే హీరోతో చేయాలనుకున్నాడట. ఆయన ఎవరు అంటే మలయాళ సినిమా ఇండస్ట్రీలో కంప్లీట్ స్టార్ గా గుర్తింపు పొందిన మోహన్ లాల్. అవును, మీరు వింటుంది నిజమే. ఈ సినిమా కథను గుణశేఖర్ మొదట మోహన్ లాల్ కి చెప్పారట. దానికి మోహన్ లాల్ కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టుగా వార్తలైతే వచ్చాయి. ఇక ఏం జరిగిందో తెలియదు కానీ మధ్యలో చిరంజీవి ఈ సినిమాలోకి ఎంట్రీ ఇచ్చి తను ఈ సినిమాని చేసి సక్సెస్ అందుకోవాలనుకున్నాడు. కానీ సీన్ మొత్తం రివర్స్ అయిపోయింది. ఈ సినిమాలో కథ పరంగా కొన్ని మిస్టేక్స్ ఉండడంతో ఈ సినిమా ఆశించిన మేరకు సక్సెస్ అయితే సాధించలేదు. ఇక 2001వ సంవత్సరంలో వెంకటేష్ దేవిపుత్రుడు, బాలకృష్ణ నరసింహనాయుడు సినిమాలకు ధీటుగా ఈ సినిమాను రిలీజ్ చేశారు. అయితే ఈ సినిమాలో దేవిపుత్రుడు, mrugaraju రెండు సినిమాలు ఫ్లాప్ అవగా నరసింహనాయుడు చిత్రం మాత్రం ఇండస్ట్రీ హిట్ కొట్టింది. ఇక మొత్తానికైతే మోహన్ లాల్ తో చేయాల్సిన సినిమాని చిరంజీవి చేసి ఒక భారీ ఫ్లాప్ ను మూట కట్టుకున్నాడనే చెప్పాలి. ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం జేకే టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Hi guys, subscribe to JKTV.
Subscribe to JKTV.
Please subscribe to JKTV.
Subscribe to JKTV.
Hi, అందరికీ నమస్కారం. Please subscribe JKTV.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe JKTV.